హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మా ట్యూషన్లో ఈరోజు ఒక స్పెషల్ ఉంది. ఏం ఎందుకంటే అది ఫ్రైడే. ఫ్రైడే ఏం స్పెషల్ ఏమో అనుకుంటున్నారు కదా, ఫ్రైడే మాకు డ్రాయింగ్స్ ఉంటాయి. వీడియోలోకి వెళ్ళిపోయారండి.
ఇవే ఉన్నాయా?
మా ట్యూషన్ అందరికన్నా ఈ పిల్ల చిన్న పిల్ల అయినా ఇల్లు బొమ్మ చూడండి ఎంత బాగా వేసిందో.
సూపర్.
అందరూ అక్షిత, ఈ పిల్ల పేరు అక్షిత. అందరూ అక్షితకి ఒకసారి క్లాప్స్ కొట్టండి.
నీ డ్రాయింగ్ ఎదురా? ఏంటి బాబీ? కొండలు, వాటరు, మేఘాలు. నువ్వే చెప్పు.
ఇది అయితే మా ప్రియక్క అయితే హార్ట్ వేసింది, హార్ట్ వేసింది అనమాట. హార్ట్ బాగుందా ఫ్రెండ్? ఇదిగోండి మా ఆస్మి అక్క అయితే ఇదేసి వేసింది. కొండలు, మూడు కొండలు వేసింది, జలపాతం వేసింది, రెండు ఇల్లు వేసింది.
భలే భలే ఉంది ఈ డయాగ్రామ్.
బాగా వేసింది కదా,
ఇంటి పైన ఇంటి నెత్తి మీద ఒక కొండ, ఇంటి నెత్తి మీద ఒక కొండ.
బాగుందా ఫ్రెండ్స్? బాగుందా ఫ్రెండ్స్? ఆసిని అక్క అయితే మీకు లైక్ నచ్చినట్టయితే మీ కింద కామెంట్ చేయండి. సూపర్. ఇదైతే మా ట్యూషన్ అబ్బాయి ఎప్పుడు పడుకుంటానే ఉంటాడు. ఇదిగోండి కొండల మధ్యలో
మేఘాలు.
కొండల మధ్యలో పడుకొని సరదాగా చూసుకుంటాను. ఇదిగో చూడు, ఇదైతే కొండల మధ్యలో మేఘాలు వేసారు, మేఘాల పైన సూర్యుడు వేశాడు. కానీ బాగానే వేసాడులే కొంచెం. మన షార్ట్స్ లో అయితే ఈ వీడియో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తే భలే నవ్వుకుంటారు మీరందరూ. ఇప్పుడైతే పక్క దగ్గరికి అయితే వెళ్దాం. రౌండ్ లో రవ్వు ఇలా వేసింది స్మైలీ బొమ్మ అయితే బాగా వేసింది. కలర్ చేయలేదు ఇంకా, కానీ బాగా వేసింది. దీని పేరు అయితే రమేశ్రీ. ఇదిగోండి ఫ్రెండ్స్, మా లోకేష్ అన్నయ్య అయితే ఇలా వేసాడు బొమ్మ, భలే ఉంది కదా. ఇదైతే చెట్లు, ఏంటండి.
రోడ్
రోడ్ అంట బాగా చేశారు కదా.
ఇది
అదేంటిది పాండా?
పాండ్ పాండ్ అంట.
ఎస్ మిస్. ఇది ఒక చిన్న చెట్టు మిస్. ఇది మొత్తం ఇది క్యాండిల్ కాదు మిస్, పగిలిపోయింది ఇంట్లో ఉంటే.
ఇదేంటో క్యాండిల్ వేసావు ఇంటి పైన? ఓ, అదా,
ఇదైతే పక్కన నా చెట్టు పెరిగింది ఇంటి మీద, ఇంటి వెనకాల ఆ చెట్టు అయితే ఇలా కనబడుతుంది చూడండి. ఇదిగోండి, ఇదైతే అలా ఉండే ఇల్లు అన్నమాట.
చాలా బాగా వేసాడు.
బాగుంది కదా. అన్నయ్య కూడా ఒకసారి క్లాప్స్ కొట్టండి అందరూ. మీకు ఒక చూపించడం మర్చిపోయారు, రండి ఒకసారి. ఈ అక్క అయితే అందరికన్నా బాగా వేసింది. ఈ అక్కకు కూడా ఒకసారి క్లాప్స్ కొట్టండి అందరూ.
మీ అక్క హార్ట్ ఏంటి సూట్ కేసులా ఉంది? ఉమ్,
అది మోడల్.
మోడలా? ఓకే
నాదైతే ఇంకా అవ్వలేదు ఫ్రెండ్స్. నేనైతే కాసేపు ఆగి చూపిస్తాను. ఈ ఈ రోపుకి కలర్స్ చేసినప్పుడు ఎలా ఉండిద్దో అందరు చూడండి, ఓకేనా?
ఓకే.
చూపి అమ్మ అందరినీ.
వస్తాడాయ్.
అక్కైతే
అక్క, నాది ఇంకా అవ్వలే.
లేదు
బాగుందిగా మిల్కీ.
ఈ అక్క పేరు
రక్షిత కలర్.
Five minutes.
అమ్మ నా కలర్స్ నేనే.
ఎవరేశారమ్మా? దొంగ, నిజం చెప్పు, ఎవరేశారు?
ప్రియాంక. ప్రియాంక.
హార్ట్ సూట్ కేసులో వేసింది కానీ స్లేట్ మీద మాత్రం బాగా వేసింది. నైస్.
అక్క
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఐస్ బోలో నైస్, ఐస్ బోలో నైస్.
ఇప్పుడు నేను రెడ్ కలర్ వేస్తున్నా ఈ హౌస్ కి.
అదేమైనా వరద ఏంటి అలా వేసావు?
నాకు గ్రీన్.
హౌస్ భలే ఉంది చింతల్లి నీది.
నువ్వే వేసావు వరదలాగా. డిజైన్
అయిపోయిందా?
అయిపోయింది.
చూపించు చూపించు చూపించు. మ్మ్, మిల్కీ బాగా వేసింది అందరికంటే.
అది మిల్క్, అది మిల్కీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంట.
సూపర్ సూపర్. అయితే కాంపిటీషన్లో అందరికంటే బాగా వేసింది మిల్కీనే అనుకుంటా. కచ్చింది తల్లి.
ఇది మా నాన్న ఇల్లు.
ఇంకెవరైనా అనుకో.
మరి మీ ఇల్లు?
Okay okay. ఏమేం చింతల్లి,
అక్క నేను ఒట్టి హౌస్కి ఏమంటే ఇక్కడ కూడా వేసేసింది.
నువ్వేమేద్దాం అనుకున్నావు?
ఆరెంజ్.
నేను ఇక్కడ రెడ్ వేద్దాం ఆరెంజ్ వేద్దాం అనుకున్నా.
అవునా? అయ్యయ్యో.
ఆరెంజ్ కలర్
ఇక్కడ ఎల్లో వేసింది.
బాగుందిరా లోకేష్, నైస్.
బ్రౌన్ కలర్.
సరే సరే బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, చెప్పుమా.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు తడుపుకి అయితే అయిపోతున్నాను. తడుపుకైతే బ్రౌన్ వేసేస్తా.
అయిపోయింది అది.
ఇప్పుడు దీనికైతే మనకి అందరికి ఇష్టమైన పింక్ కలర్. గర్ల్స్కి అయితే ఎక్కువ పింకే ఇష్టము, అందుకని పింక్.
అక్క బ్లూ కావాలి.
కిటికీలకా?
భలే కలర్ఫుల్గా ఉందమ్మా నీ హౌస్.
మరి నా హౌస్ అంటే అలా ఉండదు మరి. రక్షిత మజాకా. ఇప్పుడు నేను బ్లూ అయిపోతున్నా.
ఎందుకు ఇల్లు వేయడాక ఇల్లు అంటే లోపల పెయింట్ వేయడాక.
ఏంటిదమ్మా అది?
ఇదా, ఇది వాటర్, ఇది వాటర్ ఫాల్.
వాటర్ ఫాల్, జలపాతమా?
కొండల మీద గడ్డి కూడా వేసా.
నేను అది కూడా జలపాతం వేసా. నేను కూడా జలపాతం.
నైస్ నైస్. ఏదిరా నీ జలపాతం? అబ్బా
కొండల నుంచి నీళ్లు కడ జలపాతమా? ఫ్రెండ్స్ నేనైతే గబగబా వేస్తున్నాను మీకోసం అని చెప్పేసి.
నా పెన్సిల్ కొంచెం
బ్లూ కావాలి ఇక్కడ బ్లూనా?
లేకపోతే నీట్గా వేసిద్ది మా రక్షిత. అసలు బయటికి రాకుండా నీట్గా ఆర్టిస్ట్ లాగా వేసేది, కానీ మీకోసం గబగబా
నీ అయిపోయింది.
అది పింక్, అది రెడ్ వేసి
వేసేస్తుంది.
బ్లూ కావాలి.
ఎలా?
ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు బ్లూ కలర్ అయిపోయింది. ఏ పెన్సిల్ ఇవ్వండి ఎవరైనా.
మనం అయిపోయిందమ్మ, కూర్చున్నాం.
నాకు బ్లూ
మన పని మనం చేసుకొని కూర్చున్నాం.
ఓకే.
ఏ ఏ మా మా ప్రియాకేసింది చూడండి, ఉయ్యాల.
ఉయ్యాలో ఉయ్యాలో
చూపి చూపి.
ఉయ్యాలో.
పెట్టుకో. అయిందమ్మ పట్టు.
చిన్ని అయిపోయిందా?
ఇది అయిపోయిందంటే దీనికి దీనికి అది మీదది.
అంతలో పెట్టు.
దీనికి కూడా
నేనైతే ఇవి వేస్తాను కొండల మీద.
అయిపోయింది. ఇంకా మరి దీనికి
ఏమి అందరివి ఇవ్వండి.
దానికి ఏదో కలర్.
పింకేనా?
నా దగ్గర ఉంది.
ఇదే
ఏసీ ఏసీ అందులో తీసేసి.
అరే విఘ్నేష్ అయిందా నీది?
అయిపోతుంది.
బాగుంది. ఇది ఎవరు?
ఇవన్నీ డ్రాయింగ్ చేస్తున్నాడు కొంచెం సేపు. ఇదిగోండి నాది నాది అక్కడైతే సేమ్ వేసాం, కానీ అక్క అయితే కొంచెం అలా వేసిందని చెప్తా. ఇదిగోండి ఇదైతే మన గుండె. మన చేతు ఇలా మూస్తే ఎంత ఉండిద్దో గుండె కూడా అంతే ఉంటది.
నాకు కూడా
వేశారు. ఇదైతే మా స్మైలీ వేసింది. ఇదైతే ఆస్మి అక్క వేసింది. ఇవ్వు. ఇది ఎవరు వేశారు? ఇదైతే కార్తీక్ వేశాడు.
కార్తిక్.
అరే కార్తీక్,
ఒక అమ్మాయి బొమ్మ అనమాట.
భూషణ్.
ఇదైతే భూషణ్ వేసాడు అనమాట.
భూషణ్.
అరే ఇది ఎవరు నా కేత్విక్?
కార్తీక్.
అయ్యి మౌత్
తనే అంట మిస్, తనే అంట మిస్.
ఇదిగోండి ఇదిగోండి ఇదైతే భూషణ్ వేశాడు. ఇదిగోండి ఇదైతే రమేశ్రీ వేసింది.
విఘ్నేష్.
మా విఘ్నేష్ అన్నది ఇంకా అవ్వలేదు పాపం, హనుమంతుడు బొమ్మ వేస్తున్నాడు.
కాదు.
అన్నీ తొందరకి ఇచ్చే
అయ్యా
ఇచ్చే అంటే ఇచ్చే.
కలర్స్ అయిపోయిన మళ్ళీ ఇవ్వు.
ఇంకా అవ్వలా ఇంకా.
ఇదిగోండి మా విఘ్నేష్ అన్న అయితే ఇలా వేసాడు.
హనుమాన్ బొమ్మ.
హనుమాన్ అన్నాడు.
హనుమాన్ అన్న.
నైస్ రా విఘ్నేష్.
జయ హనుమాన్ జ్ఞానిక సాగరం జరపుత్ర.
గణేశ్వరుడు.
మా విఘ్నేష్ అన్న అయితే హనుమాన్ ఇలా వేసాడు. ఇదైతే ఇల్లు బొమ్మ అన్నమాట.
క్లాక్ కూడా వేసాడు.
అవు కూడా వేసాడు. విఘ్నేష్ అన్నకైతే అందరూ ఒక బిగ్ క్లాప్స్ అయితే కొట్టండి. ఆపండి ఆపండి ఆపండి. రా- రాకపోయినా మా విఘ్నేష్ అన్న హనుమాన్ అయితే సూపర్ వేసారు ఫ్రెండ్స్.
ట్రై.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
బాయ్.
పక్కన వెళ్ళి మనం గట్టి కొట్టండి.